Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈరోజు వీడియో అయితే మాత్రం హెయిర్ కేర్ గురించి. చాలామంది కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏముంటాయో తెలుసా? డాండ్రఫ్, అలాగే హెయిర్ ఫాల్, హెయిర్ బ్లాక్గా లేకపోవడము, ఇంకొకటి స్పిట్ హెయిర్స్, అదే ఎంటుకలు చిట్లిపోతూ ఉంటాయి కదా, ఇది ఇది కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లము. నేను హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసిన దాన్నే. నాకు హెయిర్ గ్రోత్ కూడా అస్సలు ఉండేది కాదు, జస్ట్ అసలు ఏదో ఎలికి తోకలాగా ఉండేదన్నమాట నా హెయిర్. అలాంటిది ఇప్పుడు మంచి హెయిర్ ఉంది, మంచిగా హెయిర్ గ్రోత్ ఉంది, డాండ్రఫ్ లేదు, హెయిర్ కూడా చాలా బ్లాక్ ఉంది. వీటన్నిటికీ కలిపి నేను ఒక్కటే ఒక హెయిర్ oil అయితే వాడతాను. oil యూస్ చేసిన వన్ ఆర్ టూ డేస్కే మంచి రిజల్ట్ ఉంటుందా ఉమా అంటే మాత్రం నేను చెప్పను. ఎందుకు అంటే నాకు ఈ oil సెట్ అవ్వడానికి వన్ అండ్ హాఫ్ మంత్ పట్టింది. నేను రెగ్యులర్గా oil ఎక్కువ పెట్టుకుంటూ ఉంటానండి, డే బై డే ఖచ్చితంగా oil పెట్టుకుంటాను. అలాగే టూ డేస్ వన్స్ అయితే హెడ్ బాత్ చేస్తూ ఉంటాను అనమాట. సో నాకు ఇది సెట్ అవ్వడానికి వన్ అండ్ హాఫ్ మంత్ పట్టింది. చాలా ఈజీగా oil ప్రిపేర్ చేసేసుకోవచ్చు, పైగా అన్నీ ఇంట్లో దొరికే వస్తువులతోనే. సో మీకు కావాలి అనుకుంటే ట్రై చేయండి. 1 month వాడారు అంటే మీరే ఆశ్చర్యపోవాల్సిందే, అంత మంచిగా ఉంటుంది రిజల్ట్ అయితే మాత్రం. సో ఫస్ట్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది చూపిస్తాను. వీటికి ఏమేమి కావాలో చూద్దాము. నేను ఇక్కడైతే వన్ లీటర్ కోకోనట్ oil అయితే కాంచుకుంటున్నాను అనమాట. సో వన్ లీటరు నాకు వన్ అండ్ హాఫ్ మంత్కి వస్తుంది. సో ఇక్కడైతే నేను ఏమేమి తీసుకున్నానో ఫస్ట్ అయితే క్లియర్గా చెప్తాను. ఇంక ఇక్కడ అన్నీ కూడాను ఫ్రెష్గా ఇంటి దగ్గర దొరికేవే తీసుకున్నాను. అండ్ మీరు ఎక్స్ట్రాగా ఏమన్నా కొనుక్కోవాలి అనుకుంటే ఈ కలోంజీ ఒక్కటే. కలోంజీ ఎక్కడైనా సరే సూపర్ మార్కెట్స్లో అవైలబుల్ ఉంటుంది. నా నేనైతే డీమార్ట్లో తీసుకున్నాను. నేను కలోంజీ గురించి చెప్పిన ప్రతిసారి చెప్తాను ఈ ప్యాకెట్స్ ఎక్కడ దొరుకుతాయని. సూపర్ బజార్లో కానీ లేదంటే రిలయన్స్, మోరు, డీమార్ట్లో ఇలా చోట్ల దొరుకుతాయి. జస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఫార్టీ రూపీస్ అలా ఉంటుందండి. హ్యాపీగా కొనుక్కోవచ్చు. దీనివల్ల మన హెయిర్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. హెయిర్ కూడా చాలా వరకు బ్లాక్గా అవుతూ ఉంటుంది. నేను వాడే హెయిర్ ప్యాక్స్లో మెయిన్గా చూసుకునేది ఈ కలోంజీ ఒక్కటే. ఏ హెయిర్ ప్యాక్ వాడినా అందులో కలోంజీ పౌడర్ కానీ లేదంటే కలోంజీ కానీ యాడ్ చేసుకుంటూ ఉంటాను నేను. అండ్ ఇక్కడైతే మాత్రం నేను ఏమేమి తీసుకున్నాను చూపిస్తాను. ఒక కప్ అయితే మాత్రం వేపాకు, అలాగే ఒక కప్పు కరివేపాకు, కొద్దిగా aloe vera, medium size onion ఒకటి తీసుకున్నాను. అలాగే ఇంక ఇక్కడైతే మందారం ఆకులు, మందారం పువ్వులు, రెండు స్పూన్ల మెంతులు, రెండు స్పూన్ల కలోంజీ తీసుకున్నాను. ఇవన్నీ కూడా నేను ఒక్క లీటర్ ఆయిల్కి మాత్రమే క్వాంటిటీ చెప్తున్నాను. మీకు ఇది ఎక్స్ట్రాగా ఏమన్నా యాడ్ చేసుకోవాలి అంటే గోరింటాకు యాడ్ చేసుకోండి. నేనైతే గోరింటాకు ఇందులోకి వేయట్లేదు, ఎందుకంటే పచ్చి గోరింటాకు డైరెక్ట్గా తీసుకొని మిక్సీకి వేసుకొని హెయిర్కి అలానే పట్టించేసుకుంటున్నాను. అందుకని చెప్పి ఇందులోకి అయితే యాడ్ చేయలేదు. మీరు కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంక ఇక్కడ నేను కోకోనట్ oil one litre తీసుకున్నాను. మీ దగ్గర ఫ్రెష్ కోకోనట్ oil లేదు అనుకుంటే పారాచూట్ oil కూడా తీసుకోవచ్చు, అది కూడా బాగానే పనిచేస్తుంది. ఇంక ఇక్కడ నేను ఇంటి దగ్గరే టెంకాయలు తీసి ఆడిచ్చిన నూనె ఏదైతే ఉందో అదే వన్ లీటర్ అయితే తీసుకున్నాను. చాలామంది oil కాగిన తర్వాత అన్నీ కూడా వేస్తూ ఉంటారు. ఆకులు కానీ లేదంటే కలోంజీ, మెంతులు అన్నీ కూడా oil గోరువెచ్చగా అయిన తర్వాత వేస్తూ ఉంటారు. సో చాలా రోజుల ముందు వరకు నేను అలానే చేసేదాన్ని. తర్వాత అయితే అనిపించింది ఇలా చేయకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని. అందుకనే oil హీట్ అవ్వక ముందే మెంతులు, కలోంజీ, ఆకులు కూడా వన్ బై వన్ వేసేసుకొని ఒక వన్ అవర్ పాటు గరిటతో కలిపేసి ప్లేట్ పెట్టి పక్కకు పెట్టేస్తాను అనమాట. ఆయిల్లో ఇవన్నీ కూడా బాగా నాననివ్వాలి. ఎందుకు ఇలా చేస్తున్నాను ఈ మధ్య అంటే, నేను oil ఎప్పుడైనా సరే గోరువెచ్చగా అయిన తర్వాతనే ఈ ఆకులన్నీ కూడా యాడ్ చేసుకునేదాన్ని. సో అది ఏమవుతుంది అంటే ఒక వన్ మంత్ తర్వాత oil అనేది డిఫరెంట్గా స్మెల్ రావడం స్టార్ట్ అయిందనమాట. కొంచెం మగ్గినట్లు అలా అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇంకా ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం ఒకసారి ఏమన్నా అని చెప్పి ఇలా ట్రై చేశాను. oil హీట్ అవ్వకముందే ఇలా అన్నీ కూడా వేసేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ వరకు మూత పెట్టి పక్కకు పెట్టేశాను. ఆయిల్లో ఇవన్నీ కూడా బాగా నానిన తర్వాత దీన్ని తీసుకుపోయి స్టవ్ మీద పెట్టి సిమ్లో అయితే కుక్ చేసుకున్నాను. ఇలా ట్రై చేసిన తర్వాత టూ మంత్స్ అయినా కూడా సరే oil అనేది స్మెల్ ఏమీ మారలేదు, మగ్గిన స్మెల్ కూడా రాలేదన్నమాట. oil డే వన్ నుంచి డే లాస్ట్ వరకు సేమ్ స్మెల్ అలానే ఉంది, oil కూడా పాడవలేదు. సో నాకు ఇదే బెస్ట్ అనిపించింది. సో అందుకని చెప్పి ఇలానే కంటిన్యూ చేస్తున్నాను. ఇలా ఫార్టీ ఫైవ్ మినిట్స్ మూత వేసి పక్కన పెట్టేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకున్నాను. నేను మినిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ వరకు అయితే oil బాగా అయితే మరిగించుకుంటానండి. ఎప్పుడైనా సరే oil మరిగించుకోవాలి అనుకున్నప్పుడు సిమ్లోనే పెట్టి oil అంతా కూడా హీట్ చేసుకోవాలి. నేను ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ oil హీట్ చేసుకోను. టోటల్గా సిమ్లోనే పెట్టేసి oil మొత్తం కూడా మంచిగా అయితే బాయిల్ చేసేసుకున్నాను. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత oil హీట్ అయిందంటే ఆటోమేటిక్గా స్మెల్ అనేది డిఫరెంట్గా తెలుస్తుంది. మంచి స్మెల్ వచ్చినప్పుడు ఆపేసేయాలి. oil మొత్తం కూడా మంచిగా ఈ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఆకులంతా కూడా చూసారు కదా, మంచిగా కలర్ చేంజ్ అయిపోయింది. ఈ దీన్ని ఒక మినిమం టూ నుంచి త్రీ అవర్స్ వరకు అలా పక్కకు పెట్టేసేయాలి. టోటల్గా చల్లారనివ్వాలండి. అస్సలు వేడి అనేది కానీ గోరువెచ్చగా కానీ అస్సలు ఉండకూడదు. మొత్తం చల్లారిన తర్వాత ఇంకా డబ్బాలేకైతే ఫిల్టర్ చేసి తీసేసుకోవచ్చు. సో నేను oil ఎప్పుడైనా సరే హెడ్కి పెట్టుకునేటప్పుడు ఒక చిన్న కప్లేకైతే oil తీసుకుంటాను. అందులోకి ఒక స్పూను ఆముదం యాడ్ చేసి అయితే హెయిర్కి పట్టిస్తాను అనమాట. ఆముదం పెట్టడం వల్ల మన హెయిర్ అనేది చాలా వరకు థిక్గా ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. ఆఫ్టర్ హెడ్ బాత్ కండిషనర్ లాగా కూడా యూజ్ అవుతుంది మనకి ఆ ఆముదం అనేది. చాలా బాగుంటుంది. ఆఫ్టర్ హెడ్ బాత్ కూడా మన హెయిర్ కూడా చూడడానికి షైనీగా సిల్కీగా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు oil పెట్టుకున్నా కూడా ఆముదం యాడ్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఫిల్టర్ చేసిన oil లేకైతే మాత్రం ఆముదం యాడ్ చేయకండి. ఫ్రెష్గా మీరు ఎప్పుడైతే oil పెట్టుకుంటారో అప్పుడు మాత్రం ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసి పెట్టుకుంటూ ఉండండి. సో oil మొత్తం కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని అయితే ఒక డబ్బాలోకి ఫిల్టర్ చేసి తీసేసుకుంటాను. నేను వన్ మంత్కి సరిపడగా oil అనేది ప్రిపేర్ చేసుకున్నాను కదా, నాకు ఇది వన్ మంత్కి ఈజీగా వచ్చేస్తుంది. పెట్టుకున్నప్పుడల్లా కొంచెం కొంచెం సపరేట్ చేసి ఆముదం యాడ్ చేసి పెట్టుకుంటాను.
ఎవరైనా ట్రై చేయకపోతే ఈ oil ట్రై చేయండి, రిజల్ట్ అనేది మీకే కనిపిస్తుంది, చాలా బాగా వర్క్ అవుతుంది. మన ఛానల్లో హెయిర్కి సంబంధించిన టిప్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. ఎవరైనా ఫాలో అవ్వకపోతే మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి. సో మీకైతే మాత్రం ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, పైగా యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఎవరికైనా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మన ఛానల్లో హెయిర్కి సంబంధించిన టిప్స్ అయితే చాలా ఎక్కువే ఉన్నాయి. ఒకసారి వెళ్ళి మన ఛానల్ని చెక్అవుట్ చేయండి. ఈ వీడియో కిందనే డిస్క్రిప్షన్లో ఆ లింక్స్ అన్నీ కూడా ఒకసారి ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో.